పేద ప్రజల కడుపు నింపాలనే సదాశయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఇరవై రెండవ వార్డు హనుమాన్పేటలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో ప్రారంభించబడింది. ఈ కార్యక్రమంలో Congress party town general secretary Neerukanti Narayanam, ward party incharge Paidimarri Govardhanachari, నాయకులు కుప్పాల సుబ్బారావు, కూరపాటి సాంబశివరావు, పసుపులేటి శివం, పెండ్యాల పద్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సన్నబియ్యం పథకం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. పేద ప్రజలు కూడా శ్రీమంతుల మాదిరిగా సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం అమలు చేస్తున్నట్లు వివరించారు. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేకపోయిందన్నారు. కానీ పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ప్రభుత్వం సన్నబియ్యం పథకం ప్రవేశపెట్టిందన్నారు. గతంలో మాదిరిగా ఎటువంటి అవకతవకలు లేకుండా రేషన్ కార్డు కలిగిన ప్రతి లబ్ధిదారునికి సక్రమంగా బియ్యం పంపిణీ చేయాలని సూచించారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో సన్న బియ్యం పంపిణీ చేయడం అనేది ఇది ప్ర ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో రోజుల కళ ఈరోజు నెరవేరింది. దొడ్డు బియ్యము తినలేక ఎంతోమంది లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు మనము ఇన్నేళ్ల నుంచి చూస్తున్నాం. అలాంటి పరిస్థితి పేదవాడు కూడా సన్న బియ్యమే తినాలనేటువంటి ఒక సంకల్పంతో మనకి ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన కాంగ్రెస్ గవర్నమెంటు ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ నిర్ణయం తీసుకోవడం ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పరిపాలనా దక్షతతోటి మన ప్రజల ప్రజల పాలన అనే విధంగా ప్రజల కోసమే మా ప్రభుత్వం ఉంది అని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయటం చాలా శుభదాయకమైనటువంటి విషయము. అలాగే మన మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి సహకారంతో ఈరోజు హనుమాన్పేట ఇరవై రెండో వార్డులో కూడా ఈరోజు రేషన్ షాప్ దగ్గర రేషన్ బియ్యం అనే ఈ బియ్యం ఇవ్వడం అనేది జరుగుతుంది.
వచ్చిన వారందరికీ కూడా శుభస్వాగతం. ఎందుకంటే మన ఇరవై రెండో వార్డులో హనుమాన్పేటలో ఎన్నో హామీలతో, అంటే మంచి మంచి హామీలతో ప్రజల మనసులు గెలుచుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. స్టెప్ బై స్టెప్గా ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేనప్పటికీ కూడాను తెలివైన ఆలోచనతో జాగ్రత్త వన్ బై వన్ ప్రతి పథకాన్ని కూడా అందుబాటులో ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాల్ని ఎలా ఏ విధంగా చేయాలనేది ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ మిర్యాలగూడలో సన్న బియ్యం కార్యక్రమం ఇరవై రెండు వార్డులో ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే మనిషికి గాలి, నీరు, వాయువు, తిండి ఎట్లా అవసరం, ఆ తిండిలో ఇన్నాళ్ళు కూడా ఇచ్చే దొడ్డు బియ్యం ఇస్తే చాలా వరకు వేస్ట్ అయింది. అట్లాంటి కార్యక్రమం అది ఆలోచించి ప్రభుత్వ పెద్దలు ఆలోచించి సన్న బియ్యం అయితే అందరికీ ఉపయోగపడతాయి, వేస్ట్ కావు, ప్రతి గింజ కూడా ప్రతి వాళ్ళకి ఉపయోగపడాలి ప్రజలకనే ఉద్దేశంతో సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు రూపకల్పన చేసి వీలైన తొందరలో అమలు చేయాలనే ఉద్దేశంతో అన్ని ఎన్ని వ్యయ ప్రయాసాలు కోర్చినా కానీ గవర్నమెంట్ ఇవాళ సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలంగాణ వ్యాప్తంగా అందరి ప్రజలకు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో చేసిన ఈ కార్యక్రమాన్ని మనం అందరూ కూడా హర్షించాల్సిన అవసరం ఉంది. ఇదంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ప్రతి ముద్ద తినేటప్పుడు కూడా మనం ఈ గవర్నమెంట్ మనకి ఇది ఇచ్చింది అనేది ఒక ఒక గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సోదరులారా, గత పదిహేను పదహారు నెలల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రజలకిచ్చి ఆ ఆరు గ్యారంటీలని ప్రజలకి ఇవ్వాలనే ఉద్దేశంతో సరిగ్గా నెల రోజులు తిరక్కముందే, ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజులు తిరక్కముందే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ఆ ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో హామీలని అమలు చేసినటువంటి ప్రజాప్రభుత్వం భారతదేశంలో ప్రపంచ దేశాలలో ఎత్తినా కూడా ఎతకలు దొరకదు. అది కేవలం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప మరి ఏ ఇతర ప్రభుత్వం జరగదని చెప్పడానికి సంతోషపడుతున్నాను. ఎందుకంటే సరిగ్గా ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపులోనే ఏదైతే హామీలు ఇచ్చినామో, ఏమి హామీ? ఆర్టీసీలో మహిళలకి ఉచిత ప్రయాణము అని ఇచ్చిన హామీలలో దాన్ని నెల రోజులు తిరక్కముందే అమలు చేసి ఈనాడు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళా లోకం అంతా కూడా ఉచితంగా ప్రయాణం చేస్తున్నటువంటి విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా సోదరులారా, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్లకి కరెంటు ఫ్రీ అని ఈనాడు ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. గ్యాస్ ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తానని ప్రకటించి దాన్ని కూడా అమలు చేసినటువంటి ప్రజాప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో రైతులకి రైతులకి రైతు కూలీలకి రుణమాఫీ చేసినటువంటి గొప్ప ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేదలకి, రైతు కూలీలందరికీ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని ఆ హామీని కూడా అమలు చేసినటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. ఇంకో ముఖ్యమైన విషయం, విద్యార్థి లోకానికి విద్యార్థులందరూ చదువుకునే విద్య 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 చాలా అవసరమనే ఉద్దేశంతో విదేశీ విద్యా విధానాన్ని కూడా అమలు చేస్తూ ఈనాడు దాన్ని కూడా అమలు చేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. ఇంకొక మాట, మూడు నెలల క్రితమే ప్రకటించారు ఉగాది నుంచి సన్నబియ్యం కార్యక్రమం ఇస్తామని. కానీ గత పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ మనవడు ఏ విధమైనటువంటి బియ్యం తింటుండో అదే బియ్యం ప్రతి విద్యార్థికి పెడతానని చెప్పిండు. అది అయ్యే పని కాదు, కాలేదు, ఏ దాంట్లో కూడా అది అమలు కాలేదు. కానీ కానీ ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ సన్నబియ్యం ఇస్తానని ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఈ రోజు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వం ప్రపంచంలో ఎత్తినా కూడా దొరకనటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి నేడు ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకుంటున్నందుకు సంతోషపడాలి.